అందరికీ నమస్కారం. చిన్నవాళ్ళకైనా పెద్దలకైనా అందరికీ ఆసక్తిని, ఇష్టాన్ని కలిగించేవి స్టోరీస్, కథలు. అందుకే మనకు సినిమాలైనా, నాటకాలైనా, స్కిట్లైనా అందరికీ మనకు ఒక రకమైన తెలియని ఇష్టాన్ని, ఆసక్తిని క్రియేట్ చేస్తాయి. అయితే కర్మ సిద్ధాంతం అంటే మనకు తెలుసో తెలియకనో ఇది నా కర్మ, ఇట్లా అయిపోయింది, వాడికి ఆ యోగం ఉంది, వాడికి అలా జరిగింది, నా కర్మ ఇంతే అనేసి మనం అంటూ ఉంటాం కదా. అసలు కర్మ సిద్ధాంతం గురించి నువ్వు ఏది వేసుకుంటే అదే వస్తుంది, నువ్వు ఏదైతే ఇస్తావో అదే వస్తుంది. నీ ఆలోచనల ద్వారా, నీ మాటల ద్వారా, నీ చేష్టల ద్వారా నువ్వు ఏదైతే చేస్తావో అదే మళ్ళీ నువ్వు తిరిగి పొందుతావు అనేది సత్యం. అయితే ఎప్పుడో గత జన్మలో చేసుకున్న పాపాలకు ఇప్పుడు మనకు నష్టాలు, రోగాలు, మనం చేసుకున్న మంచి పనులకు పుణ్యాలు, భోగాలు, మంచి పేరు, ప్రతిష్ట అని చెప్తూ ఉంటారు. అసలు నిజంగా కర్మ సిద్ధాంతం ఉందా? కర్మ సిద్ధాంతం ఉంటే అది ఏ విధంగా పనిచేస్తుంది అనే ఒక చిన్న స్టోరీ ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనగనగా ఒక ఊరిలో ఒక గురువుగారు ఉంటారు. ఆయన ఎన్నో సాధనలు చేసి జ్ఞానిగా, ఒక ఎన్లైటన్ బీయింగ్గా ఆ ఊరిలో అంతా కూడా గుర్తింపు పొంది ఉంటాడు. అయితే అదే ఊరిలో కూడా ఎప్పుడు తర్కించే ఒక లాజికల్ మైండ్తో ఉండే ఒక నాస్తికుడు ఉంటాడు. అయితే ఆ గురువుగారి గురించి ఈ నాస్తికుడుకు తెలియడం జరుగుతుంది అన్నమాట. భగవంతుడి గురించి అయినా ఈ కనబడే స్థూల జగత్తే కాదు, సూక్ష్మమైన జగత్తు కూడా ఉంది. మనం మరణం తర్వాత కూడా ఈ ఆత్మకు అనేది చావు లేదు అనేసి ఎన్నో గ్రంథాలు చెప్తుంటాయి. వాటి గురించి ఒక చర్చ జరపాలనేసి ఆ గురువుగారిని కలుసుకోవాలనేసి నాస్తికుడు భావిస్తాడు. తను అనుకున్న తర్వాత ఆ గురువుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి తన గురించి స్వపరిచయం చేసుకున్న తర్వాత అసలు భగవంతుడు ఇదంతా లేడు, ఇదంతా ఉత్తి ట్రాష్, మనం ఇది కనిపించేదే కరెక్టు, కనబడింది ఏది కాదు అంటే సరే అన్ని వాదోపవాదాలు అయిన తర్వాత కొన్ని మాటల ద్వారా కనిపిస్తాయి, కొన్ని చేతల ద్వారా కనిపిస్తాయి. సరే, కర్మ సిద్ధాంతం అంటే ఏంటో నీకు తెలియాలి, కర్మ సిద్ధాంతం గురించి నీకు ఇప్పుడు చెప్తా. ఈరోజు సాయంత్రం 6 తర్వాత నీకు ఒక వ్యక్తి అన్నము తినిపిస్తాడు అని చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఈరోజు 6 తర్వాత నీకు ఒక వ్యక్తి వచ్చి అన్నం తినిపిస్తాడు అని చెప్తాడు. ఇది జరిగి తీరుతుంది, ఇది నీ కర్మలో ఉంది అనేసి ఆ గురువుగారు తన యొక్క దివ్య దృష్టిని చూసుకొని చెప్పడం జరుగుతుంది నాస్తికుడికి. అవునా, నాకెవరు తినిపిస్తారు, నేను అనుకుంటేనే కదా నాకు తినిపించేది. సరే నేను ఎట్లా కూడా ఈ కర్మ సిద్ధాంతం లేదు, ఈ భగవంతుడు లేడు, ఏది లేదు, దీన్ని ఇది ఒక ట్రాష్, ఇది ఒక తప్పు అని చూపించాలనేసి తను బలమైన నిర్ణయం తీసుకొని అక్కడ నుంచి కదులుతాడనమాట. మళ్ళీ నెక్స్ట్ రోజు ఆ గురువు గారిని కలవాలి, చూసేవా నేను చెప్పిందంతా కూడా ఉత్తి ట్రాషే అని చెప్పాలనేసి ఒక బలమైన సంకల్పం తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళంగానే వాళ్ళ భార్య ఆ రోజే రకరకాల పిండి వంటలు చేసి ఉంటుందన్నమాట. నేను చాలా రోజుల తర్వాత ఎందుకో నాకు చేయాలనిపించింది, ఇన్ని పిండి వంటలు ఉన్నాయి మీరు తినాలి అంటే ఈయన అనుకుంటాడు, ఓహో కర్మ ఎట్లా పనిచేస్తుంది అనేసి స్టార్ట్ అయింది ఇది అనేసి ఆయనకు ఒక రియలైజేషన్ వచ్చి, లేదు లేదు నేను ఈరోజు ఫాస్టింగ్ ఉపవాసం ఉన్నా, నేను తినను అనేసి ఆయన చెప్పడం జరుగుతుంది అనమాట. సరే ఇక్కడ ఇంట్లో ఇక్కడ జనాలకు దగ్గరగా ఉంటే ఇది ఏదో ఒకటి అవుతుంది ఇది అనేసి దూరం తన అడవిలో ఉండే తన పంట పొలాల్లోకి వెళ్ళేసి ఈ జనాల మధ్యలో కాదు చెట్టు పైన ఎక్కి కూర్చోవాలనేసి అనుకుంటాడు. ఒక 6 తర్వాత వద్దాం, తర్వాత వచ్చిన తర్వాత ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళేసి నువ్వు చెప్పింది కూడా ఇదంతా కూడా ఉత్తిదే అని చెప్పాలనేసి తను సంకల్పం తీసుకొని వెళ్తాడనమాట. వెళ్తే అక్కడనే పంట పొలాల్లో ఉన్న కొందరు మన పొలం పని చేసే వాళ్ళు, రైతులు వాళ్ళందరూ ఉంటారు కదా, అందులో ఒక ఆయన వచ్చేసి ఆ చెట్టు కింద కూర్చొని తింటూ ఉంటాడు అనమాట. తను తెచ్చుకున్న పదార్థాలను తింటూ ఉంటే అదే దారిలో వచ్చిన దారిపోటు దొంగలు రావడం జరుగుతుంది. వాళ్ళని చూసి ఆయన అక్కడనే ఆ పదార్థాలన్నీ వదిలిపెట్టి పారిపోతాడనమాట. పారిపోతే ఈ ముగ్గురు దొంగలు బాటసార్లు రోడ్డు పైన ఉండే వాళ్ళని లాక్కునే వాళ్ళ డబ్బులు వాళ్ళ మిగతా అంతా కూడా లాక్కునే దారిపోటు దొంగలు వచ్చి అక్కడ కూర్చొని వాళ్ళకు కూర్చొని డిస్కషన్ చేయడం జరుగుతుంది. మనం ఈరోజు ఇట్లా దొంగతనం చేసినాం ఈ పలానా ఊర్లో ఇట్లా విధంగా, సరే మనం ఆకలి అవుతుంది ఫుల్గా తినాలి అనేసి ఉంటే అక్కడ ఆయన తెచ్చుకున్న పదార్థాలన్నీ ఉంటాయి, ఆ అన్నము అదంతా కూడా ఉంటే ఓకే మనం ఆకలి అవుతుంది తిందాం, కానీ ఇందులో ఏమన్నా విషం కూడా కలిపింటారా అనేసి వాళ్ళకు ఒక సందేహం వచ్చి అటు ఇటు చూస్తారు. చూస్తే పైన మనోడు కూర్చొని ఉంటాడు, ఈ నాస్తికుడు కూర్చొని ఉంటే ఆయన కిందికి దింపుతారు. కిందికి దిగు అని చెప్తే ఈ పదార్థాలన్నీ ఇక్కడ ఎక్కడ పెట్టారంటే లేదు నేను ఇట్లా జరిగింది స్టోరీ అంటే అవి ఎవ్వరు నమ్మరు అసలు. అంటే గురువుగారితో నేను ఇట్లా కర్మ గురించి చెప్తే అదంతా ట్రాష్, అది నువ్వే పెట్టినావు ఇక్కడ మమ్మల్ని చంపేయాలనేసి ఫస్ట్ నువ్వు తిను అనేసి ఒక వ్యక్తి బలవంతంగా తన నోటిలో కుక్కి తినిపించడం జరుగుతుంది. అప్పుడు తనకు రియలైజేషన్ అవుతుంది కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి అనేసి. తిన్న తర్వాత అప్పుడు ఇదైన తర్వాత ఆ దారిపోటి దొంగల నుంచి ఇది చేసుకొని ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ గురువుగారి పాదాల పైన పడి క్షమించండి, నిజంగానే కర్మ సిద్ధాంతం ఉంది, నేను బలంగా సంకల్పం తీసుకున్నాను, దీనికి వ్యతిరేకంగా నేను చేయాలనేసి, ఇదంతా మీరు చెప్పింది కూడా తప్పిదము, ఇదంతా ఒక ట్రాష్ అనేసి మీకు చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను, బట్ జరగలేదు, అది మీరు చెప్పింది రుజువైంది అనేసి ఆ గురువుగారిని శరణు పెడతాడు అనమాట. కాబట్టి కర్మ అనేది ఈ విధంగా ఉంటుంది. మన కళ్ళకు కనపడేదే వాస్తవం కాదు, కంటికి కనిపించింది కూడా చాలా ఉంది. గాలి కంటికి కనపడదు, కానీ దాన్ని మనం అనుభూతి చెందుతాం. అట్లా మాట్లాడుకుంటుంటే చాలా పదార్థాలు కూడా మనం జస్ట్ సెన్స్ అవుతాం. వాటిని ప్రయోగశాలలో కానీ ఎక్కడనో కానీ ప్రూవ్ చేయడానికి రాదు. వాటిని we can sense. కాబట్టి కర్మ సిద్ధాంతం అనేది ఒక సిద్ధాంతం ఉంది. కర్మ సిద్ధాంతం ప్రకారమే మన జన్మలైన మన ప్రారబ్ధ కర్మ ఉంటుంది. ప్రారబ్ధ కర్మను అనుసరించి మనం జన్మ తీసుకుంటాం. పలానా దేశంలో, పలానా వాళ్లకు, పలానా కులంలో, పలానా సామాజిక పరిస్థితుల్లో పుట్టాలనేసి ఉంటుంది. ఒక సమయం రాగానే ఇక్కడ నుంచి కొంత సడన్గా మనం చూస్తుంటాం, నిన్నటి వరకు మాట్లాడిండు, ఎట్లా ఇది అయిపోయిందో తెలియదు, దూరం అయిపోయిండు, శరీరాన్ని బాడీ వేకెట్ చేశాడు, చనిపోయాడు అనేసి అంటుంటారు. ఇంకొకరు అరే మొన్నటి వరకు వీడికి ఏమీ రాదు, సడన్గా వాడు అట్టెట్లా గ్రోత్ అయ్యిండు అనేసి అంటారు. అంటే మనం చాలా వింటూ ఉంటాం కదా, అదనమాట ఓవరాల్గా కర్మ సిద్ధాంతం గురించి చెప్పడం ఈ స్టోరీ ద్వారా మనం నేర్చుకోవాల్సిన అవసరం. ఇలాంటి అద్భుతమైన ఎన్నో విషయాలతో మళ్ళీ రాబోయే వీడియోల్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.